Group cutting
group coating.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అమ్మాయిలు పువ్వులు, వాసన చూడాలి కాని నలపకూడదు.
ఈ అమ్మాయిలు ఎట్టి పువ్వులు ఎట్టి నలిపేటి పెట్టి అసలు మీరు ఎవరు సార్? నన్ను ఎందుకు కొడుతున్నారు?
ఇంకో రౌండ్ ఏంట్రా?
Hey Konda, what happened?
తెలియట్లేదు సార్. ఒక మ్యాచ్ వస్తున్నారు సార్. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో తెలియట్లేదు. పిచ్చ కుట్లు కొడుతున్నారు సార్.
But why they hitting you?
అదే తెలుగులో అడిగాడు సార్. వాడేమో అమ్మాయిల ఆకులు, పువ్వులు, కాయలు అంటున్నాడు సార్.
ఆకలా, పువ్వులా, కాయలే.
కర్మ టార్చర్ పెడుతున్నాడు సార్. చూడండి సార్,
చట్ట కూడా బాగా చిరిగిపోయింది సార్.
సార్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించు.
బ్లడ్ అయిపోతే రా చెప్తాను. ఫీల్ అవకరా.
Okay go.
Coffee పొడేంటి sir?
దివ్య గారు, మీరు చెప్పినట్టే ఆ చాక్లెట్ గాడికి నా స్టైల్లో బుద్ధి చెప్పా. ఇక ఆవిడ మీ జోలికి రాడు.
నిజంగానా? Thank you, thank you so much. వాడే ఫోన్ చేస్తున్నాడు, సారీ చెప్పడానికి అనుకుంటా.
ఏమా స్పీకర్ ఆన్ చేయి, అందరూ వింటాం.
హలో,
ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ లో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే.
ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు. ఇదేనా మీరు పెట్టిన భయం? పేరుకి పెద్ద రౌడీలు, రికార్డులు.
నల్లోడికి అంత కెపాసిటీ లేదే.
నల్లోడా?
నువ్వే కదమ్మా చాక్లెట్ బాయ్ అని చెప్పావు. చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా, అందుకనే నల్లోడి పట్టుకొని కుమ్మి పెట్టావా?
చాక్లెట్ బాయ్ అంటే అందంగా, క్యూట్ గా, స్వీట్ గా ఉంటాడని అర్థం. నేను చెప్పింది పక్కనున్న తెల్లోడు గురించి.
తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా? ఏలుడు నువ్వు ఎప్పుడు తిన్నా? సరే సర్లే, వాడు ఎవడు అర్థమైందిగా, ఇక చాలు, వెళ్ళి వేసుకుందాం పా.
దివ్య గారు, వాడిని వదలను.
వద్దమ్మా, లాగేస్తుంది.
ఏయ్, వాడిని పట్టుకోండిరా.
అమ్మాయిలు పువ్వులు సార్, అబ్బాయిలు పురుగులు సార్. అమ్మ చూడండి, ఫుల్ క్లారిటీ వచ్చింది సార్.
మిస్టర్ కొండ, మేం నిన్ను కొట్టడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చాం. మా వల్ల తప్పు జరిగిపోయింది. నీతో ఉండి కొట్టాల్సింది నిన్ను కొట్టేశాం.
మా boss.
I'm very sorry. కావాలంటే నన్ను కొట్టండి, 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 కొట్టండి,
ఓకే, కాకపోతే పీకిదే వదిలేరా. ముందు అసలు మేము కొట్టాల్సిన ఆ చాక్లెట్ గాడి ఆడున్నాడు చెప్పు.
ఎక్కడున్నాడు?
చెప్తాను సార్.
ఎక్కడ?
అక్కడ ఉన్నాడు సార్.
మావయ్య, వాడి వల్ల దివ్య దగ్గర నా పరువు పోయింది. తీసుకురండి, బట్ ప్రాణాలతో.
ప్రాణాలతోటే ఈ కండిషన్లు ఏంటన్నా? ఎమోషన్ లో పంచి అటుపడచ్చు ఇటుపడచ్చు అటు పోవచ్చు. సరే ట్రై చేస్తా.
రే కర్రీసీనా, ఊరికే రెచ్చిపోగాక ఆడు బుట్ట మిరపకాయ లాగున్నాడు రా. నిదానంగా డీల్ చేద్దామా? ఇక బా
నిదానంగా. బాయిల్డ్ బ్లడ్ ఇక్కడ.
బాయిల్డ్ ఎగ్గేం కాదు. రే శ్యామ వెంకట, ఎందుకైనా మంచిది నలుగురు రండి.
అన్నా
వాడిని మోసుకెళ్ళాక కదా. అరే చాక్లెట్, అరే చాక్లెట్ బాయ్ నిన్నే. అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకు సంబంధం ఏమైనా ఉందారా? పిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చుగా. శంకరని పిలుస్తున్నాడు రా.
శంకరా ఆడనే రమ్మను.
కామెడీలు చేస్తున్నావేంట్రా? కర్రసీన్ ఇక్కడ కరిసి చంపేస్తా నడా.
What the fuck man.
What nonsense are you talking? అరే నన్ను పిలుస్తున్నారా?
అమ్మో, బతుకుంటే చార్మినార్ కాడ చేపలు అమ్ముకునైనా బతకొచ్చు కానీ వీడికి జంప్ అయిపోవాలి.
ఏందిరా ఉన్నాడా పోయాడా? ఎంత స్కోరా? ఏందబ్బాయ్యా ఊరి కొత్త అడ్రస్ కావాలా? అమీర్పేట పోవాలనా? ఓ పని చెయ్యి, జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ పోయ్యా, ఆడ టెన్ హెచ్చక్కు నేరుగా వెళ్ళిపోతావు. ఏందయ్యా రచ్చ? చూడటానికి పైకట్ట ఉన్నాను కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లే ఉన్నాయి. చెయ్యేస్తే తట్టుకోబడలే. అల్లుడు, అమ్మాయిలు పూలు పూలు అన్నావు, ఈడ మా కాయలు రాలిపోతున్నాయి.
అమ్మాయిలా? అమ్మాయి ఎవర్రా?
ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా, మీరు వార్నింగ్లు ఇస్తున్నారటగా.
రేయ్, నా మనుషుల్ని కొట్టావు, నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు, బతకాలని లేదా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకటం గురించి కాదురా, మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను.
రేయ్, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ధైర్యం?
ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది, బాడీలో ఉంటది, ఫ్యామిలీలో ఉంటది, గుండెల్లోంచి వచ్చే దమ్ములో ఉంటది. ఇలాంటి యదవసులు చెప్తా నాకు చిరాకురా. అయినా మీలాంటి యదవలు కొట్టడానికి ధైర్యం ఎందుకురా? ఓ రీజన్ చాలదు.
సార్ అదేంటి సార్, మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది. అయినా మనం లవ్ చేయమని అడిగామా? ఆఫ్టర్ సంతకం పెట్టమని అడిగాం అంతేగా సార్?
ఏమన్నా
మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా? సంతకం పెట్టమని అడిగాం అన్నాను సార్.
లవ్ ఇదేదో బాగుందే. మన పని జరగాలంటే ఈ యాంగిలే కరెక్ట్.
అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా సార్?
దాని పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పడేస్తా.
అంత లవర్ సార్.
Mister Konda, chill, it's just drama.
అయ్యా
అయినా అమ్మాయిలు ఎప్పుడు డైరెక్ట్గా డీల్ చేయకూడదు, అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి. Okay?
Sir, if you don't mind, నా లవర్ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్.
బట్ why?
అది క్యారం బోర్డులో కాయలండి సార్, ఎవడేసా పడిపోద్ది
ఓ అయితే ఈజీ అనమాట.
సార్.
స్వాతి, స్వాతి లే, happy birthday.
Thank you.
అయినా బర్త్డే రోజు కూడా బద్దకం ఏంటే?
Boy friends, wishes, gifts లేని బర్త్డే అయినా బ్లాక్ డే అయినా ఒకటే.
ఏహో,
Oh my God, oh my God, నా బర్త్డే కోసం నువ్వు అరేంజ్ చేసావా?
నేనేం చేయలేదు. నువ్వేంటి ఇక్కడ?
నువ్వు ఎక్సైట్ అయిపోకు, నేను వచ్చింది నీకోసం కాదు, నీకోసమే.
స్వాతి,
నా కోసమా?
Happy birthday.
Thank you so much. నా కోసం ఇన్ని బొకేలా?
యాక్చువల్లీ ఇంకా తెద్దాం అనుకున్నా, కానీ ఏరియాలోనే ఉన్నాయంట.
బోడి బొక్కేలు తెచ్చి నీకు ఐస్ పెట్టాలని చూస్తున్నాడు, నమ్మొద్దు.
అదా డైలాగ్ వేస్తుందని తెలుసు, అందుకే ఐస్ కాదు కీస్ తెచ్చా.
ఈసేంటి?
స్మాల్ గిఫ్ట్ నీకోసం.
స్వాతి,
Benz కారా? ఓ my God, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా.
Swathi, స్వాతి, Swathi, ఏ ఆపవే.
Shit, I can't believe it. Oh my God.
ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా? సిగ్గులేదా? మాకు ఏ గిఫ్ట్లు అక్కర్లేదు.
Luggage luggage paying guest paying guest లా ఉండు. మా ఫ్యామిలీ మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవ్వద్దు. అసలు బెంజ్ వాల్యూ తెలుసా నీకు?
అంకుల్,
అమ్మా, నువ్వు ఇంత ప్రయోజకురాలు అవుతావని ఊహించలేదమ్మా. చూడు బెంజ్ బాబు, నువ్వు బెంజ్ కారు బహుమతికి ఇచ్చావంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. నీలాంటి బిలీనర్ బయట ఉండకూడదు. ఎవడైనా వచ్చి ఎగరేసిపోతాడు. లోపలికి వచ్చి మీరు కూడా రండి. రా బెంజ్ బాబు రా. ఇదంతా నా కష్టాజీతం, my own. కూర్చో. ఇప్పుడు చెప్పమ్మా, ఈ కార్ ఏంటి, బెలూన్స్ ఏంటి, బొకేలు ఏంటి?
అంటే అంకుల్, నేను స్వాతిని లవ్ చేస్తున్నాను, మీరు ఒప్పుకుంటే.
అర్థమైంది. ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు, మామూలుగా ఉండదు.
డాడీ,
లగేష్ పక్క తప్పుకో. నీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటోలో ఉన్న ఖాళీ సీట్ను చూడమని చెప్తున్నా బాబు. నువ్వు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అదిరిపోద్ది బాబు.
ఓ Thanks uncle, thank you so much. It's my pleasure uncle.
ఈ ఓవర్ యాక్టింగ్ అంతా ఫ్యాక్టరీ కోసమేగా.
నాది నాది ఓవర్ యాక్టింగ్?
Yes.
మీ అందరికీ ఎలా కనపడుతున్నానా? నా కార్ కీస్ ఇచ్చేయండి, వెళ్తున్నా.
రాజేష్ బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తుందా? జలస్ బాబు, she's feeling jealous. Leave her అయితే.
It's okay uncle.
బాబు నేను రౌండ్ వేసుకో.
డాడీ ఏమండి?
అరే మనకి బెంజ్ కార్ ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా? అందుకే దీంతో రౌండ్ వేసి రమ్మంటున్నాను. ఏం బాబు నీకు ఓకేనా?
అంటే నాకు అర్జెంట్ గా మీటింగ్ ఉంది, నేను మళ్ళీ వస్తాను.
ఓకే బాబు, కమిట్ ఎర్లీ.